ప్రభు సన్నిధిలో, దేవా నీవు మా పక్షాన ఉండండి, మీరు నా పక్షాన ఉండండి. నా మనస్సులో ప్రభువా ఎప్పటి నుండో నన్ను భయపెడుతున్న ఈ సమస్య నుండి నన్ను వెలుపటికి తీసుకురండి. నా ఆరోగ్య సమస్యను గురించిన భయం కావచ్చు, నా బిడ్డలను గురించిన భయం కావచ్చు, సంఘాన్ని గురించిన భయం కావచ్చు, ఏదో ఒక భయం నన్ను ఏలుబడి చేస్తూ ఉంది, ఏదో ఒక భయం నన్ను పరిపాలన చేస్తుంది. నేను భయపడిపోతున్నాను, నేను భయపడిపోతున్నాను ప్రభువా. ఈ భయం నుండి నాకు విడుదల దయచేయండి, ఈ భయము నుండి నాకు విడుదల దయచేయండి, ఈ భయము నుండి నాకు విడుదల దయచేయండి.
నుండి నాకు విడుదల దయచేయండి.
ధైర్యపు ఆత్మతో నన్ను నింపండి యేసయ్యా అని కోరుకుంటూ ఎవరికి వాళ్ళు ప్రార్థన చేసుకోండి, ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోండి.
ఆత్మతో నన్ను నింపండి. వాళ్ళు ప్రార్థన చేస్తారు, వ్యక్తిగతంగా ప్రార్థన చేస్తారు.
నన్ను ధైర్యపరచండి, ధైర్యపరచండి. ఈ పిరికి ఆత్మ నుండి నాకు విడుదల కావాలి, ఈ పిరికి ఆత్మ నుండి నేను విడుదల పొందాలి స్వామి. తండ్రి, నేను ధైర్యముగా నీ సన్నిధిలో కనబడాలి ప్రభువా, ధైర్యముగా కృపాసనమును సమీపించాలి ప్రభువా, ధైర్యముగా నీ సన్నిధిలో కనబడాలి, ధైర్యముగా సమాజంలో నేను కనబడాలి ప్రభువా.
సమీపించాలి సన్నిధిలో
నాలో ఉన్న ప్రతి లోపాలు సరిచేయండి, నాలో ఉన్న ప్రతి దోషాలు తొలగించండి ప్రభువా. ఏదో అపవిత్రత ఒకవేళ పట్టి పీడిస్తుందేమో అడగండి ప్రభు సన్నిధిలో. ఈ అపవిత్రతను కడిగి శుద్ధి చేసి ఇక నేను ధైర్యముగా ప్రతి స్థలములో నిలబడాలి ప్రభువా, ధైర్యముగా ప్రతి స్థలములో నీ మాటల్ని ప్రకటించాలి ప్రభువా, ధైర్యముగా నీ కోసం నేను జీవించాలి.
ప్రకటించాలి ప్రభువా.
యేసయ్యా, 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 యేసయ్యా. చేయండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. నేను ఎవరికి భయపడదును, నరులు నన్ను ఏమి చేయగలరు అంటాడు భక్తుడు. ప్రార్థన చేసుకోండి. నరమాత్రపు వాళ్ళకి భయపడుతున్నారా? మనుషుల మాటలకు మీరు అధైర్యపడిపోతున్నారా? మనుషుల నిందలకు, మనుషులు మనుషులు నీ మీద వేస్తున్న నిందలకు హృదయాలు బద్దలైపోతుందా? అధైర్యపడిపోతున్నావా? నిలబడగలమా? బ్రతకగలమా? సమాజంలో జీవించగలమా అని ఏదో సమస్య నిన్ను తరుముతుందేమో. ఏలియా లాంటి భక్తుడే పట్టణానికి దూరంగా అడవికి సమీపంగా బదరి వృక్షం దగ్గర కూర్చొని మరణాపేక్ష గలవాడై దుఃఖపడినట్లు, మరణాపేక్ష గలవాడై చావాలని కోరుకున్నట్లు, ఒకవేళ నీవు అధైర్యపడిపోయి పారిపోతున్నావా? సహోదరుడా పారిపోతున్నావా? సహోదరి పారిపోతున్నావా? నా దేవుడు నిన్ను వెతుక్కుంటూ వచ్చాడు. నా దేవుడు నిన్ను బలపరచడానికి కోసమే వచ్చాడు. నా దేవుడు ధైర్యపు ఆత్మతో నింపబోతూ ఉన్నాడు. శక్తికి మించిన ప్రయాణాన్ని నీ కొరకు సిద్ధపరిచి ఉన్నాడు. శక్తికి మించిన ప్రయాణాన్ని నీ కొరకు సిద్ధపరిచి ఉన్నాడు. భయపడవద్దు, భయపడవద్దు. షబా రాబా లాకా తురా లాబా రాకా తురా లాబా లాబా లా.
ప్రభు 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 యేసయ్యా యేసయ్యా, నా ప్రాణనాథ యేసయ్యా యేసయ్యా, నీ ప్రజల్ని బలపరచండి అయ్యా. నీ ప్రజల గుండెలో గూడు కొట్టుకున్న ప్రతి భయాలు తొలగిపోవాలి, ప్రతి భయాలు తొలగిపోవాలి, ప్రతి భయాలు తొలగిపోవాలి. పిరికి గుండె వారు గలవారు ఎందరో ఉన్నారు, వారందరినీ బలపరచండి ప్రభు, బలపరచండి ప్రభు. వారి పక్షాన నిలబడండి. మీరు వారి ప్రక్కన ఉన్నట్లు వాళ్ళు గుర్తించాలయ్యా. నీ ఉనికిని వాళ్ళు గుర్తించాలి, నీ సన్నిధిని వారు అనుభవించాలి, నీ సన్నిధిని అనుభవించాలి. షబారాబా గధురాలా బాబా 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 బాబా. యేసయ్యా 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 యేసయ్యా. ఆరోగ్యాన్ని గురించిన భయాలు, పిల్లల గురించిన భయాలు, ఆర్థిక విషయమైన సమస్యల గురించిన భయాలు, అవమానాల గురించిన భయాలు, అయ్యా నీ ప్రజలు పట్టి పీడిస్తుందేమో. విడుదల కలగాలి, విడుదల కలగాలి, విడుదల కలగాలి, విడుదల కలగాలి. ఇప్పుడే యేసు నామములో, యేసు నామములో ప్రతి భయము నుండి విడుదల పొందుతున్నారు, విడుదల పొందుచున్నారు, విడుదల పొందుచున్నారు, విడుదల పొందుచున్నారు. అదిగో అదిగో నా దేవుడు విడుదల ప్రసాదిస్తున్నాడు. శబరబరబల కథురాలబరబల కథు. ఆజ్ఞాపించండి భయాల్ని. యేసు నామములో తొలగిపో. నేను భయపడను, నేను భయపడను. దేవుడు నా పక్షాన ఉండగా నేను భయపడను. హల్లెలూయా, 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 హల్లెలూయా. జీసస్ ప్రభు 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 ప్రభు. హల్లెలూయా. శబరబల కతురల బర కతురల బాబా బాబా బా రిబల బర కతురల బర బల. సహాయము చేయండి రక్షక, సహాయము చేయండి రక్షక. యేసు నామాన ప్రార్థన చేసి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రభు మన ప్రార్థన ఆలకించినందుకే చేతుల స్తోత్రాలు చెప్దామా?
యేసయ్య నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను. యేసయ్య నా పక్షాన ఉన్నాడు, నేను భయపడను. యేసయ్య నా పక్షాన ఉన్నాడు, నేను భయపడను. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్పండి. ఆమేన్.